హాయ్ అండి. ఇంకా వర్షాకాలం వచ్చింది కదండి. ఇంకా వర్షాకాలం వస్తే పకోడీలు, బజ్జీలు ఇలాగా డీప్ ఫ్రై చేసే ఫుడ్ కార్న్, ఇలా స్వీట్ కార్న్ కానీ మొక్కజొన్న పొత్తులు కానీ ఏవైనా పర్లేదండి. వీటిని ఇలాగా సాతాడించుకొని తింటే వర్షాకాలంలో మనకి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మా అత్తగారు చేసేవారండి, ఇది చాలా ఫేమస్ అండి. నేనైతే స్వీట్ కార్నే తీసుకున్నాను. స్వీట్ కార్న్ 4, 5 తీసుకుని చక్కగా ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం పసుపు, ఒక పావు స్పూను ఉప్పు, అలాగే అర స్పూన్ కారము, పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువే గరం మసాలా, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఒకే ఒక్క ఉల్లిపాయని ఇలాగా మన మిక్సీలోనే మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. చేసుకుని అది వేసి కొంచెం చిన్న టీ గ్లాస్తో గ్లాసుడు నీళ్ళు పోసుకొని ఇదంతా బాగా కుదుపుకొని మూత పెట్టేసి స్టవ్ మీద మీడియం టు హైలో పెట్టుకొని 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఆవిరంతా పోయాక తీసి తినండి. సూపర్గా ఉంటుందండి. మీకు తెలుసా?